మీ అందరికి చెప్పాలి, అందరూ అనుకుంటారు ఆయన నా తమ్ముడు అని. I feel very bad. He is not my younger brother, he is my older brother. మా అన్న 2 సంవత్సరాలు పెద్ద. అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు, తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు. I don't like it. అయితే లేదండి, ఆయన మా అన్న, తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను. ఆయన నచ్చిన సినిమాలు నరసింహనాయుడు and Samarasimha Reddy, Akhanda. I like Akhanda.
ఒక్క డైలాగ్ మా కోసం వేయండి మేడం.
ఏంటమ్మా?
డైలాగ్ ఒక్కటి.
డైలాగ్లా? నా వల్ల కాదు.
Please ma'am, మా కోసం.
I'm very bad at all that. ఇప్పుడే చెప్పాను కదా, మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను. ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు.
మేమంతా వెయిట్ చేస్తున్నాం మ్యామ్.
ఏదో ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను. నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను.
మీ మనసులో ఉన్న ఒక్క డైలాగ్
ఏం బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు. సమ్ కళ్ళతో
చెప్పండి మేడం.
అది that dialogue, ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక.
వా,
అది మీ అందరికి చెప్పాలి, అందరూ అనుకుంటారు ఆయన నా తమ్ముడు అని. I feel very bad. He is not my younger brother, he is my older brother. మా అన్న 2 సంవత్సరాలు పెద్ద. అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు, తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు. I don't like it. అయితే లేదండి, ఆయన మా అన్న, తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను. ఆయన నచ్చిన సినిమాలు నరసింహనాయుడు and Samarasimha Reddy, Akhanda. I like Akhanda.
ఒక్క డైలాగ్ మా కోసం వేయండి మేడం.
ఏంటమ్మా?
డైలాగ్ ఒక్కటి
డైలాగ్లా? నా వల్ల కాదు.
Please ma'am, మా కోసం.
I'm very bad at all that. ఇప్పుడే చెప్పాను కదా, మా సినిమాలన్నీ చాలా తక్కువ చూస్తాను. ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు.
మేమంతా వెయిట్ చేస్తున్నాం మ్యామ్.
ఏదో ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను. నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను.
మీ మనసులో ఉన్న ఒక్క డైలాగ్
ఏం బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు. సమ్ కళ్ళతో
చెప్పండి మేడం.
అది that dialogue, ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక.
వా.
అది.